మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో సర్పంచుల పదవీకాలం పూర్తవడంతో నేడు ఎంపీపీ హనుమన్న గారి స్వరూప నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో సర్పంచులకు ఘన సన్మానం నిర్వహించారు. స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మండల పరిధిలోని సర్పంచులకు శాలువాలతో ఘనంగా సన్మానించి మెమంటోలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సర్పంచులు ఐదు సంవత్సరాలుగా గ్రామాల అభివృద్ధి కృషి చేశారని, ఎలాంటి వివాదాలు లేకుండా గ్రామాల అభివృద్ధికి సర్పంచులు చేసిన కృషి అభినందనీయమని ఈ సందర్భంగా వారు తెలిపారు. గ్రామానికి చేసిన సేవా కార్యక్రమాలు ప్రజలు ఎంతో కాలం గుర్తుపెట్టుకుంటారని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ హనుమన్న గారి స్వరూప నరేందర్ రెడ్డి, జడ్పీటీసీ రమేష్ గౌడ్, ఎంపీడీఓ వెంకటలక్ష్మి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు హనుమన్న గారి నరేందర్ రెడ్డి, పలు గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ ఐదు సంవత్సరాలు మండలానికి అభివృద్ధికి మాతో పాటు తోడ్పడి మీ గ్రామాల్లో ఎక్కడ కూడా వివాదాలు లేకుండా వివాదాస్పద వెల్దుర్తి కావడానికి కారణం ముఖ్యంగా గౌరవ మీ సర్పంచులే. మీ సర్పంచులతోటే ఇంతవరకు మండలి పీస్ ఉందని అన్న చెప్పిండు మాసేపటి మదన్న. పీస్ ఉందంటే కారణం గౌరవ సర్పంచుల చొరవనే. ఎక్కడ కూడా వివాదాలు లేకుండా నాకు తెలుసు మీ అందరికీ కొన్ని కొన్ని విషయాలల్లో మెడ మీద కత్తి పెట్టి గత ప్రభుత్వం మీకు ఇబ్బందులు అయితే పడ్డం, ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు అయినాయి. ప్రకృతి వనాలు కానీ ఏదైతే ట్రాక్టర్ కొనుగోలు విషయంలో కానీ కొన్ని ఇబ్బందులు అయినాయి. ఆ ఇబ్బందులన్నీ అది అధిగమించుకుంటూ మీ పేరు కోసం తాపత్రయపడి, ఎందుకంటే ప్రతి అన్ని ఎదుర్కొంటే కానీ మీ పదవి ఎక్కడ పోదు. ఎందుకంటే మన మదన్ రెడ్డి సాబ్ చెప్పిండు, మాజీ సర్పంచ్ అనే పదవి ఎవ్వరు గుంజుకునేది కాదు. ఎక్కడ పోయినా మీరు సచ్చేంత వరకు కూడా సర్పంచ్ అంటే మాజీ సర్పంచులు. అలాగే మాజీలు కాకుండా వచ్చే రోజులలో కూడా మీరందరూ ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇన్ని రోజుల వరకు ఈ ఐదు సంవత్సరాలు మాతో పాటు సహకరించిన ప్రతి ఒక్క సర్పంచ్ సోదరులకు సోదరులు మనకు మన హృదయపూర్వకంగా నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తూ ఇంత సమయం వెచ్చించి మాతో పాటు సహకరించిన అందరికీ మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు.
విధంగా ఉండాలి. దానికి తగ్గట్టుగానే మన ఈ ఐదు సంవత్సరాల పీరియడ్లో ఉత్సాహమైన సర్పంచులు, మన మహిళలు అనుకోండి, పురుషులు అనుకోండి, ఉత్సాహంగా యువకులే సర్పంచులు అయినరు. అందుకు నేను కూడా గర్వపడుతున్నా. ఎందుకంటే గతంలో మనం ఏదన్నా మనము ప్రోగ్రామ్ చేసినప్పుడు కానీ, మనం చిన్నగా ఉన్నప్పుడు సర్పంచ్ కా సర్పంచ్ని చూసినా కానీ ఎక్కడో హైదరాబాద్ ఉండి ఏదో ఒక చిన్న మోరి కట్టి మా పని అయిపోయిందనే రోజు చాలా చూసినాం. ఈసారి ఐదు సంవత్సరాలు కానీ పది సంవత్సరాలు ఈ రోజులలో ప్రతి ఒక్క విలేజ్లో గ్రామ గ్రామానికి, గల్లీ గల్లీకి సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజు ఇవన్నీ సఫలీకృతమైనం. ఇవన్నీ సర్పంచ్ ఘనత అని చెప్పేసి నేను చెప్పుకుంటున్నా. ఎలాంటి ప-, ప-, మన అధికారం, అధికారం దాహంతో కాకుండా మనం సేవ చేయాలనే సంకల్పంతో ప్రతి ఒక్క సర్పంచ్ పనిచేసిండు. ఇది మనం అందరం గర్వించదగ్గ విషయం. భవిష్యత్తులో కూడా ప్రతి ఒక్క సర్పంచ్ ఎవరైనా సరే మనం ఏదో సేవ చేయాలి, మనం డబ్బుల కోసమో కాంట్రాక్ట్ల కోసమో పదవుల కోసమో పోవద్దు. సర్పంచ్ అనేది చాలా పెద్ద పోస్ట్. అది మన గ్రామంలో కానీ మన అక్కడ ముఖ్యమంత్రి కానీ ఫస్ట్ సర్పంచ్ అయినోడే రాజ్యాధికారం వెళ్తాయని చెప్పి నేను మనస్ఫూర్తిగా చెప్తా. ఎందుకంటే సర్పంచ్కున్న ఒ-, ఒడుదొడుకులు ఇంకేళ్ళకు ఉండేవి, జెడ్పీటీసీకి ఉండే, ఎంపీపీకి ఉండే, ఎమ్మెల్యే గారికి ఉండే. సర్పంచ్కే తీవ్రమైన ఇబ్బందులు ఒక ఎంతో మంది ఉంటారు గ్రామంలో, ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కొక్క రకంగా ఉంటుంది. అవన్నీ సరిదిద్దుకుంటూ వాళ్ళ మన్ననలను పొందుకుంటూ ముందుకు సాగి మనం ఈ ఐదేళ్ళు నడిపించాం. అంటే ఈ ఐదేళ్ళు నడిపించాం అంటే మనం సక్సెస్ఫుల్ అయినట్టే లెక్క. ఎందుకంటే ఏ సర్పంచ్ కానీ ఏ విలేజ్లో కానీ వాళ్ళు బిందె పట్టుకొని రోడ్డు మీదకి వచ్చినట్టు, ధర్నా చేసినట్టు, లేకుంటే ఏమైనా పంచాయత్ మెంబర్ ఈ సర్పంచ్ మాకు బాగలేడు, మేము యునానిమస్ ఈయన తీసేస్తాం, ఈయన మీద అవిశ్వాసం పెట్టినాం అనేది ఇంతవరకు ఎక్కడ రాలేదు. అందుకోసం నేను అందరి సర్ప సర్పంచ్లను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇక ముందు కూడా మనోడు రామచంద్ర బాధపడ్డాడు, బాధపడే అవసరం లేదు. సర్పంచ్కి మనం సక్సెస్ఫుల్ చేసినాం, చేసి చూపించినాం. ఇక ముందు కూడా మనము రాజకీయం అయిపోయింది కాదు, మళ్ళా ముందుకు పోదాం. సర్పంచుల మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది కాబట్టి మళ్ళా ప్రజలలో పోయి మళ్ళీ మనం ఓట్లు అడుగుదాం, మళ్ళీ సేవ చేసే భాగ్యాన్ని మనం తీసుకుందాం. ఆ తపన మనకు కూడా ఉండాలి. ఇవన్నీ మనం సక్సెస్ చేస్తామని చెప్పేసి ఆశిస్తున్నాను. ఎందుకు చెప్తున్నా సక్సెస్ అంటే గతంలో మనం గ్రామాన్ని విషయానికి వస్తే అన్ని విలేజ్లలో మోరీలు, నీళ్ళు పోడు, మోరీలకి కాలు పెట్టుకుంటూ, నీళ్ళ కాలు పెట్టుకుంటూ చాలా రోజులు ఉన్నాయి మనం చూసినాం. ఎక్కడిదొక్కడ దోమలు, ఈగలు ఇవన్నీ ఉండే. ఇవన్నిటిని అధిగమించి ఎలాంటి దోమలు లేకుండా గవర్నమెంట్ ఆసుపత్రిలో కూడా మనకు జనాభా తగ్గింది. ఎందుకంటే ఓపీ తగ్గిపోయింది. ఎందుకంటే ఈ మలేరియా కానీ టైఫాయిడ్ కానీ లేనే లేవు ఇప్పుడు. అంటే అంత మంచిగా మన ప్రభుత్వాలు కానీ మన సర్పంచులు కానీ కృతనిశ్చయంతో మన గ్రామాన్ని తీర్చిదిద్దుకొని దోమల బెడద లేకుండా ఊళ్ళో నీట్గా ఉండు, పారిశుద్ధ్యం కోసం తడిపొడి చెత్త అనుడు, ట్రాక్టర్లతో మనం ఎప్పుడో చూస్తుంటే మున్సిపాలిటీలో ఉంటుండే, ఏమని ట్రాక్టర్ వచ్చింది, చెత్త బండి వచ్చింది, చెత్త బండి వచ్చిందని. అది కాదు, ఇలా మన ఇంటి ముందు కూడా చెత్త బండి వస్తుంది, దాన్ని మెయింటైన్ చేస్తుంది అంటే అది మన సర్పంచ్ గొప్పతనం అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా అంటున్నా. ఇటువంటి అవకాశాలు రావాలని కోరుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనము ఈ పచ్చదనం ఒక చెట్టు పెట్టి ఇంటి ముంగ చెట్టు పెట్టినోడు కూడా నీళ్ళు పోసుకోడు. అదే మన సర్పంచ్ ఊరంతా చెట్లు పెట్టి మన చెట్లు మన ఊరు అనేది మన చెట్లను పచ్చదనాన్ని ప్రతి ఒక్క గ్రామంలో నింపిండ్రు. ఇవన్నిటికి కారణం మన సర్పంచ్. సర్పంచ్ తర్వాతనే మేము కానీ ఎంపీపీ కానీ ఎమ్మెల్యే కానీ వాళ్ళందరి సహకారంతో వీలు చేసినప్పటికీ కూడా ప్రాక్టికల్గా లోకల్ ఉండి చేసి ఎక్కడో హైదరాబాద్ ఉండి వచ్చే కాదు, మన లోకల్ చాలామంది సర్పంచులు నైంటీ పర్సెంట్ లోకల్ ఉండి అందుబాటులో ప్రజలతో ఉండి గ్రామాల్లో చాలా మంది చాలా మట్టుకు అభివృద్ధి చేసిండ్రు. అందుకోసం వాళ్ళను ప్రత్యేకంగా అభినందిస్తూ అలాగే ఈరోజు చేసే సన్మానంలో కూడా మా అందరి సన్మానాన్ని ప్రేమతో స్వీకరిస్తా అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు స-, సపోర్ట్గా కూడా మన సెక్రటరీలు కూడా చాలా హార్డ్ వర్క్ చేసారు. చాలామంది సెక్రటరీలు మన మహిళలు ఉన్నారు. అయినప్పుడు కూడా ప్రభుత్వాల నిర్ణయం అనుకోండి, లేకుంటే గ్రామాల మీద ప్రేమ అనుకోండి, పొద్దున్న సెవెన్ సెవెన్ థర్టీకే ఊళ్ళోకి వస్తున్నారు. ఆ రోజు పొద్దున్న స్నానం చేసి ఆ టైం టీ కూడా తాగం. టీ తాగకుండా మన సెక్రటరీలు వచ్చి గ్రామాలను కూడా సర్పంచ్ సర్పంచ్కు చేదోడు వాదోడుగా ఉండి గ్రామ సమస్యలన్నీ క్షుణ్ణంగా పరిశీలించి ఏదైతే ఎట్లా చేయాలి, ఏది బాగుంటుంది అని చెప్పేసి సర్పంచ్తో పాలు పంచుకున్నందుకు వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.